రాజమండ్రి రూరల్ మండలంలోని తొర్రేడు గ్రామం బీసీ కాలనీలో వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి వేడుకలను స్థానిక ప్రజలు ఘనంగా నిర్వహించారు. గ్రామ పెద్దలు, యువత, మహిళా సంఘాలు కలిసి ఝాన్సీ లక్ష్మీబాయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో అసెంబ్లీ కో కన్వీనర్ యానాపు యేసు మాట్లాడుతూ ఝాన్సీ లక్ష్మీబాయి దేశభక్తి, సాహసం, త్యాగం మరియు పోరాట స్ఫూర్తి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. తిరుగుబాటులో ఆమె ప్రదర్శించిన అసమాన ధైర్యం ఈ తరం యువతకు ఆదర్శమని పేర్కొన్నారు. గ్రామంలోని చిన్నారులకు రాణి లక్ష్మీబాయి జీవితగాథను పరిచయం చేస్తూ దేశభక్తి పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. మహిళల స్వీయ రక్షణపై అవగాహన కల్పించే కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఈ జయంతి సందర్భంగా గ్రామ ప్రజలు ఏకమై ఆమె చూపిన మార్గంలో నడుస్తూ సమాజ అభ్యున్నతికి కృషి చేస్తామని సంకల్పించారు.
ముందుగా అందరూ మీ పేరు అనుకోండి.
కాదు, ఫస్ట్ ఆత్మనిర్భర్ భారత్ సంకల్పం.
సూర్యకిరణ్ అని నేను భారత మాత సేవకై మరియు గౌరవ ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా రోజువారీ జీవితంలో
నా రోజువారీ జీవితంలో సాధ్యమైన
సాధ్యమైనంత వరకు
సాధ్యమైనంత వరకు
భారత ఉత్పత్తులనే
భారత ఉత్పత్తులని
ఉపయోగిస్తానని,
ఉపయోగిస్తానని,
దిగువ చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ
బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను
ప- పాత్రిమలను ఎంచుకుంటానని.
ఒకసారి చదవండి లక్ష్మి గారు. చదవండి, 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 చదవండి.
ఇంట్లోను, పనిలోను,
ఇంట్లోను, పనిలోను, సమాజంలోను భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత
సమాజంలోను, భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తానని, మన దేశ
ఇస్తానని,
మన దేశ అన్నదాతలకు
అన్నదాతలకు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతు ఇస్తానని, స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తానని, భారతీయ యువతకు పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవర్చే
మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతిస్తానని, స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తానని, భారతీయ యువతకు పిల్లలకు స్వదేశీ భావాన్ని
అలవర్చేలా
అలవర్చే విధానం
అలవర్చేలా ప్రేరణ చే- కలిగిస్తే
కొత్త
కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తానని, కుటుంబం జీవనంలోను, సామాజిక జీవనంలోను భారతీయ భాషలనే మాట్లాడతానని, పర్యావరణం పై
కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తానని, కుటుంబం జీవనంలోను, సామాజిక జీవనంలోను భారతీయ భాషలని మాట్లాడతానని, పర్యావరణం
పై జరు
జగ జగ
జాగరూకత కలిగి ఉండి
జాగ్రత్తలు కలిగి ఉండి పర్యావరణహితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులనే
పర్యావరణహితమైన మరియు స్వదేశీ
అలాగే
వినియోగిస్తానని, అలాగే దేశీయ
అలాగే
దేశీయ పర్యాటక ప్రాంతాలను ప్రాధాన్యత
పర్యాటక ప్రాంతాలను ప- ప్రాధాన్యత ఇస్తానని
తెలియపరుస్తున్నాను.
తెలియపరుస్తున్నాను.